నాయుడుపేట MB News. నాయుడుపేట పుదూరులో ఇది మంచి కార్యక్రమం. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలో పుదూరు గ్రామంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ. ఈ సందర్భంగా నెలవల విజయశ్రీ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే సంక్షేమ పథకాలను అభివృద్ధిని సమపాలల్లో నడిపిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చెల్లుతుందని ఆమె అన్నారు. సూపర్ సిక్స్ పథకాలను త్వరలోనే అమలు చేస్తామని చెప్పిన మాట నిలబెట్టుకుంటామని ఆమె అన్నారు. అంతేకాకుండా సూళ్లూరుపేట అభివృద్ధికి ఎల్లవేళలా కృషి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త మరియు నాయకులు పెద్దలు అందరూ సూచనలు సలహాలు తీసుకొని సూళ్లూరుపేట అభివృద్ధికి కృషి చేస్తానని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ఓజిలి తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం, నాయుడుపేట టీడీపీ సీనియర్ నాయకులు సిరసనంపేట విజయభాస్కర్ రెడ్డి, ఓజిలి మండలం అధ్యక్షులు విజయకుమార్ నాయుడు, దొరవారిసత్రం మండలం అధ్యక్షులు శ్రీనివాసులు నాయుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సుధాకర్ రెడ్డి, నాయుడుపేట రూరల్ నాయకులు అరవై పెరిమిడి చంద్రారెడ్డి, పుదూరు నాయకులు రత్నం మల్లికార్జున్, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతిపాదనలు పంపించాము ఇరిగేషన్ మినిస్టర్కి. అవన్నీ కూడా ఫార్వర్డ్ అవుతున్నాయి. అవన్నీ శాంక్షన్ అయిన తర్వాత మన నియోజకవర్గాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం అభివృద్ధిలో. అలాగే మన డిప్యూటీ సీఎం గారు ప్రజావేదికని పెట్టడం చాలా బాగుంది. ప్రజల సమస్యలు మనం నేరుగా తెలుసుకొని వాటిని అక్కడే పరిష్కరించడం చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఆయన ప్రతి పల్లెల్లోని సీసీ రోడ్లు వేయించడం కానీ, అలాగే ఈ శ్మశానానికి రోడ్లు వేయించడానికి కానీ అన్నిటికీ ఆయనకి ప్రతిపాదన పంపించాము. శాంక్షన్ అయిన వెంటనే తప్పకుండా అవన్నీ కూడా చేస్తాము. ఇందాక మా నాన్నగారు చెప్పినట్టు ఆయన చెప్పిన మాటే నేను వినాలి అని ఆయన శాసించట్లేదు. కాకపోతే ఆయన 40 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయన సూచనలు, ఆయన ఒక్క సూచనే కాదు, నేను నా పెద్ద నాయకుల సూచనలు అన్నీ తీసుకుంటాను. అందరి సూచనలు తీసుకొని నేను ముందుకెళ్తున్నాను. వీళ్ళందరూ సీనియర్ నాయకులు కాబట్టి నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి అందరి మాట వింటూనే నేను ముందుకు వెళ్తున్నాను. నేనేమి చేయలేక కాదు, ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అందరూ నాయకులతో కలిసి నేను ముందుకెళ్ళి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని.
అలాంటి సుగుణాలు ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. ఆయన నాయకత్వంలో పనిచేయడం మన అదృష్టం. మరి మీకు అందరూ కూడా తెలుసు, 2020 నుంచి నేను సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండి ఈ స్టేజ్ మీద ఉన్న నాయకులు, ఇంకా బయట ఉన్న నాయకులు అందరితో కలుసుకుని అనేక ఉద్యమాలు చేశాము, అనేక ధర్నాలు చేశాము.